హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 53వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడు ఏమైంది అంటూ దగ్గరికి రాబోయాడు సూర్య. డబ్బులు మీ అమ్మే తీసింది అని నీకు కూడా అర్థమైంది కదా, కానీ ఎందుకు అడగలేదు గట్టిగా అని అంది భూమి. ఎవరు చెప్పారు మా అమ్మ తీసింది అని? మా అమ్మ చెప్పిన సమాధానం నువ్వు వినలేదా అని అన్నాడు సూర్య. మనసాక్షి అనేది లేదా మీకు? అంత స్పష్టంగా అర్థమైపోతుంటే ఇప్పటికిప్పుడు మీ అమ్మకు అన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? బంగారం కొని అన్ని డబ్బులు కూడా పెట్టిందా? ఆ పెట్ట తాళం చెవి మీ అమ్మ దగ్గర కూడా ఉంటుంది అని నీకు తెలియదా? అన్నీ తెలిసి ఇలా ఉండిపోయావు కదా. తేరగా మా అమ్మ నాన్నలు తీసుకొచ్చిన డబ్బుతో ఇల్లు కట్టుకుందామని చూస్తున్నావు కదా. మా వాళ్ళని అంత కష్టపడితే మీకు పాపం తగులుతుంది అని అంది భూమి. అంతే, విసురుగా పైకి లేచి భూమి జుట్టు పట్టుకుని పైకి లేపుతూ ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు సూర్య. విచక్షణ కోల్పోయి పశువులా ప్రవర్తించాడు ఆ రాత్రి భూమితో. ఆ తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. తల్లి తప్పు చేసిందని అతను తెలుసుకున్నా ఒప్పుకోవడానికి అహంకారం అడ్డు వస్తుందని, పోయిన డబ్బులు ఎలాగో తిరిగి రావు కాబట్టి తన తల్లిదండ్రుల దగ్గరే డబ్బులు వసూలు చేయాలనుకుంటున్నాడని అర్థమైంది భూమికి. ఏమీ చేయలేని నిస్సహాయతతో ఉండిపోయింది. మరుసటి రోజు సూర్య కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా పులిసిపోయి బాగా జ్వరం వచ్చింది భూమికి. ఉదయాన్నే ఏదో కొంత వండి పెట్టినా సూర్యతో పాటుగా పనికి వెళ్ళలేకపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చిన సూర్య ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అని అడిగాడు. కానీ మధ్యాహ్నం అంతా పడుకునే ఉండడంతో వంట చేయకపోవడంతో నాకు చేత కావడం లేదు అని అంది భూమి. ఏంటి ఇప్పుడు ధర్నా చేస్తున్నావా? ఎవరిపై నీ ప్రతాపం? వండకుండా నన్ను మార్చి నువ్వు అనుకున్నది సాధించాలనుకుంటున్నావా ఏంటి? అదంతా ఏమీ కుదరదు. మీ అమ్మ నాన్న డబ్బులు తీసుకురావాల్సిందే, లేదంటే నేను ఒప్పుకోను. మొగుడికి తిండి కూడా పెట్టలేని ఈ కొంపకు రావడం కంటే బయట ఏదైనా సాని కొంపకు వెళ్ళడం మంచిది అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు సూర్య. అతని మాటలకు బాధపడి ఏడ్చే ఓపిక కూడా లేదు భూమికి. కోడలికి అలా ఉందని కనీసం వండి పెట్టాలి అని కూడా అనుకోలేదు కనకమ్మ. తను కూడా కూతురి ఇంటికి వెళ్ళిపోయింది. జ్వరంతో ఒంట్లో ఓపిక లేక, కడుపులో ఆసరా లేక, అలాగే స్పృహలో లేకుండా పడుకుంది భూమి. ఆ చిన్న పాప పాల కోసం తల్లడిల్లుతూ తనంతట తానే తల్లి దగ్గరికి చేరి మీద పడి పాలు తాగుతూనే ఉంది. ఆ పసిపాప ఆకలి కూడా తీరలేదు. ఎలా తీరుతుంది? తల్లి కడుపు నిండితేనే కదా ఆ పసిదానికి పాలు వచ్చేది. తల్లేమో స్పృహ లేకుండా, చిన్న పాప ఏమో ఏడుస్తూ దాదాపుగా 2 గంటలు గడిచిపోయాయి.
పీకల దాకా తాగి ఇంటికి వచ్చాడు సూర్య. ఏడుస్తున్న పాపని, స్పృహ లేకుండా ఉన్న భూమిని ఇద్దరినీ చూస్తూ బయటకు వెళ్ళి బకెట్ నీళ్లు తీసుకొచ్చి భూమిపై పోశాడు. అసలే తీవ్రమైన జ్వరంతో ఉన్న భూమి చలికి వణికిపోయింది. నాకెలాగో తిండి పెట్టవు, పిల్లకి కూడా ఏమీ పెట్టలేదా? ఎందుకలా ఏడుస్తుంది? పాపను కూడా చూసుకోవడం చేత కాదా? ఎందుకే నువ్వు ఆడజన్మ ఎత్తావు అంటూ నానా తిట్లు తిట్టి అలాగే కింద పడిపోయి అక్కడే పడుకున్నాడు సూర్య. ఓపిక లేకున్నా లేచి పాపకి కాస్త పాలు పట్టి పాపను తీసుకుని తను కూడా పడుకుంది భూమి, అలాగే తడి బట్టలతో. ఉదయాన్నే అసలు లేవలేదు భూమి. మెలకువలోకి వచ్చిన సూర్య పాపని భూమిని చూస్తూ దీనికి ఎక్కడి నిద్ర వస్తుందో ఏంటో అనుకుంటూ పాపని తీసుకువెళ్ళి తల్లికి ఇచ్చేశాడు. పక్కింట్లో రోజు భూమితో మాట్లాడే ఆవిడ ఆ రోజు భూమి కనపడకపోవడం, సూర్య బాబను బయటకు తీసుకువెళ్తుండడం చూసి ఏం జరిగిందో అనుకుని లోపలికి వచ్చి చూసింది. స్పృహ లేకుండా పడి ఉన్న భూమి నుదుటిపై చేయి పెట్టి, అమ్మో ఇంత జ్వరంతో ఉంటే కనీసం ఎవరూ పట్టించుకోవడం లేదు అనుకుని చిన్నగా భూమిని లేపింది. నాన్నకు ఫోన్ చెయ్యి అంటూ తన దగ్గర ఉన్న నెంబర్ ఇచ్చి మళ్ళీ కింద పడిపోయింది భూమి. ఆవిడ వెంటనే ఆ నెంబర్ తీసుకువెళ్ళి కోటయ్యకు కబురు పెట్టింది. సాయంత్రానికల్లా వచ్చాడు కోటయ్య. బ్రతికే ఉందా ఇంకా, లేదంటే చనిపోయిందా అన్నట్లుగా ఉన్న కూతురిని చూసి గుండె పగిలిపోయింది కోటయ్యకి. అప్పుడే తల్లి పాపతో కలిసి ఇంటికి వచ్చిన సూర్య కోటయ్యని చూస్తూ, ఏంటి డబ్బులు తీసుకువచ్చారా అని అన్నాడు. భూమి ఏంటి ఇలా ఉంది అని అడిగాడు కోటయ్య సూర్యని. ఏమో నాకేం తెలుసు, 2 రోజుల నుండి పడుకుంటూనే ఉంది, అంత మబ్బేమిటో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు సూర్య. 2 రోజుల నుండి ఇలా ఉంటే మీరు అసలు మనుషులేనా, కనీసం పట్టించుకోవడం కూడా తెలియదా అంటూ దగ్గరకు వచ్చి పట్టుకుని చూశాడు. ఒళ్ళంతా కాలిపోతూ ఉంది. ఎంత లేపాలని చూసినా లేవలేదు భూమి. ఒంటిపైన గాయాలు అర్థమవుతుంటే తనను కొట్టావా నువ్వు అంటూ సూర్య దగ్గరికి వెళ్ళ గల్ల పట్టుకున్నాడు కోటయ్య. ఏంట్రా అల్లుడి పట్టుకుని, నేను మీ ఇంటి అల్లుడిని, అలాంటి నా మీదకే చేయెత్తుతావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అందులోనూ నా ఊరికి నా ఇంటికి వచ్చి ఇలా చేయడానికి ఎంత ధైర్యం నీకు? తనకు జ్వరం వస్తే నోరు తెరిచి చెప్పొచ్చు కదా, ఏ నోరు లేదా? కనీసం పసిపిల్లను కూడా పట్టించుకోలేదు. బాగా పొగరు ఎక్కువయ్యి ఎవరిని పడితే వాళ్ళని ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు అంటుంది. ఉప్పు కారం తింటున్న మొగాడిని నేనెలా ఊరుకుంటాను? కొట్టడం కాదు, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే చంపేస్తాను అని అన్నాడు సూర్య. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు.
సూర్య చొక్కాని వదిలేసి భూమి వైపుకు చూస్తూ, ఇప్పుడు సూర్యతో గొడవ పెట్టుకునే సమయం కాదు అనుకుని ఎలాగైనా భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకుని, ఇదంతా కాదు, ముందు భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, అది ఎలాగో ఆలోచించు, బస్సులో వెళ్తే చాలా సమయం అయిపోతుంది, ఊర్లో కారున్న తెలిసిన వాళ్ళు ఉంటే చూడు అని అన్నాడు కోటయ్య. అవును మరి రాజకుటుంబం నాది, ఏరోప్లేన్ తీసుకుని వస్తాను ఇప్పుడే, హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అంటూ వెటకారంగా అన్నాడు సూర్య. ఛీ, నీలాంటి నీచులతో మాట్లాడడం కూడా దండగే అంటూ బయటికి వెళ్ళాడు కోటయ్య. ఆ ఊరిలో ఎవరైనా కారు నడిపేవారు ఉన్నారేమో కనుక్కుందామని కాళ్ళు చేతులు ఆడడం లేదు కోటయ్యకు. ఇప్పుడు ఏ ఇల్లని వెతకాలి, ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఉండగానే పక్కింట్లో అంతకుముందు కోటయ్యకు ఫోన్ చేసిన ఆమె బయటికి వచ్చి కోటయ్య పరిస్థితి గమనించి తనకు తెలిసిన ఒక అతని వివరం చెప్పి ఆ ఇల్లు జాడ చెప్పింది. ఆ ఊరిలోనే కారు నడిపే ఒక అతని దగ్గరికి వెళ్ళి కిరాయికి మాట్లాడుకుని భూమిని అందులో వేసుకుని హైదరాబాద్కి బయలుదేరాడు కోటయ్య. భూమిని హాస్పిటల్లో చేర్పించి ఇంటి దగ్గరికి ఫోన్ చేశాడు. వెంటనే కామాక్షి కూడా అక్కడికి బయలుదేరింది. 2 రోజులు ఈ లోకంలోనే లేదు భూమి. విపరీతంగా కొట్టడంతో జ్వరం, ఆ పైన జ్వరంలోనే చన్నీళ్ల మీద పోయడంతో తిండి కూడా లేకపోవడం, వీటన్నిటి వల్ల చాలా సీరియస్గా అయిపోయింది భూమి పరిస్థితి. 2 రోజులు భూమి దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకుంది కామాక్షి. మూడవ రోజు డిశ్చార్జ్ చేశారు. ఇంటికి తీసుకుని వెళ్ళాడు కోటయ్య. భూమి అలా హాస్పిటల్లో ఉన్నా కూడా ఒక్కసారి కూడా సూర్య ఫోన్ చేసి అడగలేదు, భూమికి ఎలా ఉంది, తగ్గిందా అని కూడా. పాపను మాత్రం చక్కగా చూసుకునేవాడు. పాపను తక్కువ చేస్తే తల్లిపై మండిపడేవాడు. ఏడుపిచ్చి వద్దు అంటూ తల్లిని తిట్టేవాడు. మరొక 2 రోజులు గడిచిపోయాయి. పాప భూమిపై బొంగ పెట్టుకుని జ్వరం తెచ్చుకుంది. అకస్మాత్తుగా పాలు ఆపేయడంతో తల్లి కూడా కనిపించకుండా పోవడంతో విపరీతమైన జ్వరంతో ఏడుస్తూ ఉంది పాప. అదే సమయంలో ఆదమరిచి నిద్రపోతున్న భూమి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. పక్కనే ఉన్న కామాక్షి ఏంటమ్మా ఏమైంది అంటూ లేచి కూర్చుంది. అలికిడికి కోటయ్య కూడా లేచాడు. అమ్మా పాప ఎలా ఉందో, నేను ఇప్పుడే అక్కడికి వెళ్తాను అని అంది భూమి. నీ పరిస్థితి చూసుకున్నావా, ఎలా ఉన్నావో చూడు, ఎంత దారుణంగా కొట్టాడు, నీకు అవసరమా ఇంకా ఇది అంతా అని అంది కామాక్షి. అవసరమే అమ్మా, ఎందుకో తెలియదా, పసిపిల్ల నాపై ప్రాణం పెట్టుకుని ఉంటుంది, ఎంత దిగులు పడి ఉండి ఉంటుందో అని అంది భూమి. 2 సంవత్సరాలు కూడా కాలేదు నీ పిల్లకి, అప్పుడే దానిపై అంత బెంగ పెట్టుకున్నావు, తన కోసం ఇంతలా ఆలోచిస్తున్నావు, మరి 14 ఏళ్ళు పెంచుకున్న కూతురివి, నీ గురించి మేమెంతలా ఆలోచించాలి, అవన్నీ మర్చిపో, ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని అన్నాడు కోటయ్య. అమ్మా అంటూ దీనంగా కామాక్షి వైపుకు చూసింది భూమి. కడుపులో నవమాసాలు మోసి కన్నది కదా, తన బాధ ఏంటో అర్థమైంది కామాక్షికి. కోటయ్య వైపుకు చూస్తూ, అలా అంటే ఎలా, మనకు తప్పుతుందా, పెళ్లి చేశాము, ఒక బిడ్డను కూడా కంది. వాడు ఎంతలా బాధ పెట్టినా తప్పదు కదా, వెళ్లాల్సిందే అని అంది కామాక్షి. ఏంటే ఇప్పుడు? ఎప్పుడూ నా మాట వినలేదు. ఆ రోజు నా మాట వినకుండా చిన్న పిల్లకు పెళ్లి చేసి ఇలా చేశావు. ఇప్పుడు కూడా నా మాట వినకుండా అక్కడికి పంపించి దీని ప్రాణం తీద్దామనుకుంటున్నావా? ఏం అవసరం లేదు. నేను పెద్ద మనిషితో మాట్లాడి ఎలాగైనా పాపని ఇక్కడికే తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాను. అంతేకాని భూమిని మాత్రం అక్కడికి పంపించను అని ఖచ్చితంగా చెప్పేశాడు కోటయ్య. మరొక 4 రోజులకు గడిచిపోయాయి. సూర్య పాపని హాస్పిటల్లో చూపించి ఎలాగోలా జ్వరం తగ్గేలా చేసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ఆ రోజు పంచాయతీ పెట్టారు సూర్య వాళ్ళ ఇంట్లోనే. నలుగురు పెద్ద మనుషులు సూర్య కుటుంబం అక్కడ కూర్చుని ఉన్నారు. ఇతని దగ్గరికి నా బిడ్డను పంపించను అంటే పంపించను, నా మనవరాలిని ఇప్పించండి అంటూ అడిగాడు కోటయ్య. నా కూతుర్ని నేను చచ్చినా ఇవ్వను. నీకు నీ కూతురిపై ఎంత ప్రేమ ఉందో నాకు అంతే ప్రేమ ఉంది అని అన్నాడు సూర్య. బిడ్డపై ప్రేమ ఉంటే సరిపోదు, ఆ బిడ్డను చూసుకుని తల్లిని కూడా సరిగా చూసుకోవాలి. అప్పుడే నీ బిడ్డ భవిష్యత్తు బాగుంటుంది అన్నారు వాళ్ళు. మీరేమీ నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు తల్లి బిడ్డ అనే బంధంపై విలువ లేదు నీ కూతురికి. ఎప్పుడు చూసినా మా అమ్మని అవమానిస్తూ మాట్లాడుతుంది. డబ్బులు దొంగిలించారు, పైగా మా మీద నిందలు వేస్తున్నారు. డబ్బులు తీసుకురమ్మంటే మా అమ్మపై నిందలు వేసి మమ్మల్ని అన్నారు. కాబట్టి నేను కొట్టాను. బిడ్డ కావాలంటే ఇక్కడికి వచ్చి ఉండమనండి, లేదు అంటే లేదు. పెద్ద మనుషుల వైపు చూస్తూ అన్నాడు సూర్య. వాళ్ళు కోటయ్యకు, సూర్యకు, భూమికి అందరికీ సర్ది చెప్పారు. మీ అందరి గొడవల మధ్య బిడ్డ జీవితం నాశనం అవుతుంది. ఆ పిల్ల తండ్రి లేకుండా మాత్రం ఎలా బ్రతుకుతుంది? అలాగని తల్లి లేకుండా ఎలా ఉండగలదు? సర్దుకుని బ్రతికితేనే కదా ఆ పిల్లకి తల్లి తండ్రి. చూడమ్మా భూమి, నువ్వు కూడా కాస్త నీ భర్తకు అనువుగా ఉండడం మర్చిపోకూడదు అంటూ భూమికి నీతులు చెప్పారు వాళ్ళందరూ కూడా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.